ఆరు నూరైన హామీలు అమలు. తెలంగాణలో ఏడాదిలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ చేశాం. మీరు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ హామీ ఇస్తే ఆరు నూరైనా అమలు చేసి తీరుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. కాంగ్రెస్ హామీ ఇచ్చిందంటే అది సువర్ణరేఖతో సమానమన్నారు. వచ్చే కాలంలో జరుగుతున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ తరఫున అయితే ఈ విధంగా చెప్పారు. అయితే తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తామని చెప్పాము. అదేవిధంగా నెలకు మూడు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ ఇస్తామని వాగ్దానం అయితే విడుదల చేశారనమాట. తెలంగాణలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక తొలి ఏడాదిలోనే ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ అయితే చేశాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే యాభై లక్షల కుటుంబాలకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తున్నాం. నెలకు రెండు వందల ఉచిత యూనిట్ల విద్యుత్ అందిస్తున్నాం. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏడు దాదాపు యాభై లక్షల అదే యాభై వేల ఉద్యోగాలు కూడా తీసాం. సో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం, అన్ని పథకాలు కూడా అమలు చేస్తామని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణలో ఉన్న అన్ని అన్నీ కూడా అన్నీ కూడా అన్ని పథకాలకు సంబంధించి కూడా విధులు అయితే విడుదల చేస్తున్నాం అయితే అని అయితే చెప్పారనమాట. సో ఈ విధంగా అన్ని పథకాలకు అయితే డబ్బులు అయితే ఖచ్చితంగా అందరికీ వస్తాయని చెప్పేసి చెప్తున్నారు తెలంగాణలోని. సో ఇది మనకి తెలంగాణలో పథకాలకు సంబంధించి అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.